Hi guys, welcome back to my channel. ఇది చాముండి హిల్స్ టెంపుల్ అయితే చూద్దాం రండి. సో నేను నిన్నైతే పార్ట్ వన్ బ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను కదా గైస్. సో ఇది పార్ట్ టూ అనమాట. మైసూర్లో ఉన్న చాముండేశ్వరి మాత పార్ట్ టూ అనమాట. సో టెంపుల్ అయితే నేను చూపిస్తాను అనమాట. సో ఇదైతే మమ్మీ అయితే పిక్స్ దిగింది అనమాట టెంపుల్ ముందు. సో నేను అలా ఫస్ట్ అయితే పెట్టాను. సో మేమైతే కార్ పార్కింగ్ చేసేసి నెక్స్ట్ అయితే మేము అమ్మవారికి ఏం అవసరమో అవన్నీ బాస్కెట్లో అవన్నీ తీసేసుకొని మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము గైస్. సో వెళ్ళేటప్పుడు అయితే మనకి షాపింగ్ షాప్స్ అయితే ఉంటాయి అన్నమాట. టెంపుల్కి సరౌండింగ్స్ మొత్తం షాప్సే ఉన్నాయన్నమాట. టెంపుల్ అయితే చాలా లో లోపలికి ఉంటుంది గైస్, చాలా డిస్టెన్స్లో ఉంటుంది అనమాట టెంపుల్. సో మేమైతే ఇక్కడ అమ్మవారికి సంబంధించిన బాస్కెట్స్ అయితే తీసుకున్నాము. టూ బా టూ బాస్కెట్స్ అలా తీసుకున్నాము. ఈచ్ బాక్స్ బాస్కెట్ అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ అలా పడింది అనమాట. అమ్మవారికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి అవైలబుల్గా అందులో. సో మేమైతే తీసుకొని అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మైసూర్కి ఎప్పుడు వచ్చినా కూడా మేము ఈ టెంపుల్కి అయితే షూర్గా వెళ్తాము గాయస్. సో ఈసారి కూడా మేము అందుకే వెళ్ళాము. సో అలాగే మీకైతే నేను చూపిస్తున్నాను. ఇది మేము సెవెంత్ ఆర్ ఎయిత్ టైం అనుకుంటా మై చాముండేశ్వరి ఆలయంకి వెళ్ళడం. సో చాలా ఫేమస్ టెంపుల్ అండి. సో పక్కనే మనకు మహిషాసుర స్టాచ్యూ కూడా ఉంటుంది. సో ఈసారి నేను వెళ్ళలేదు, లాస్ట్ టైం వెళ్ళాను. సో ఈసారి వెళ్ళలేదు కాబట్టి నేను మీకు చూపించలేదు, షూట్ చేయలేదు. సో ఇదైతే చాముండేశ్వరి మాత టెంపుల్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది గాయస్, చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. సో పీస్ఫుల్గా అనిపిస్తుంది టెంపుల్కి వెళ్తే, అంత బాగుంటుంది. సో ఇక్కడైతే మేము అమ్మవారికి సంబంధించిన తీసేసుకొని అయితే మేమైతే స్టెప్స్ ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే చాముండి హిల్స్ కదా, అమ్మవారు అయితే మన హిల్స్ పైన ఉంటుంది అనమాట, గుట్ట పైన ఉంటుంది టెంపుల్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. అసలు మనము చాలా లాంగ్ అయితే నడవాల్సి ఉంటుంది గాయస్. సో మా కార్ పార్కింగ్ చేసిన దగ్గర నుంచి అయితే మేము చాలా లాంగ్ అయితే డిస్టెన్స్లో నడుచుకుంటూ వచ్చామన్నమాట, పిల్లల్ని తీసుకొని అది కూడా. సో తప్పదు కదా. సో ఇదైతే మనకి ఎంట్రీ అనమాట. ఇంకా కొంచెం దూరం వెళ్తే అయితే మనకి అమ్మవారి ఆలయం అయితే వస్తుంది గాయస్. సో మనకైతే లోపల కెమెరా అయితే not allowed అనమాట. మన ఫొటోస్ వీడియోస్ తీయకూడదు. క్యూ లైన్ అయితే అసలు సూపర్గా ఉంది గైస్, చాలా క్యూ లైన్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది క్యూ లైన్, సూపర్గా ఉంది. కానీ నేనైతే వ్లాగ్ అయితే అక్కడ తీయలేదు ఏం, నేను నార్మల్గా అవుట్ సైడే తీసాను. టెంపుల్లో వ్లాగ్ తీయకూడదు, ఫొటోస్ తీయకూడదు అంటే తీయలేదు నేను. క్యూ లైన్ కూడా ఫుల్గా ఉంది, క్రౌడ్ ఎక్కువగా ఉంది గైస్. ఎప్పుడు వెళ్ళినా క్రౌడ్ ఎక్కువగానే ఉంటారు. సో ఈసారి కూడా ఫుల్గా ఉన్నారనమాట. ఇక్కడ మమ్మీ అయితే ఫొటోస్ వీడియోస్ తీసుకుంది. మేము అందరం కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. వెళ్ళొచ్చిన తర్వాత కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. షాపింగ్ చేసేసుకుని అయితే మళ్ళీ మేము వేరే ప్లేస్కి అయితే వెళ్ళాము గైస్. సో చూడండి, ఇంకా అమ్మవారి టెంపుల్ అయితే రాలేదనమాట. సో మేము మేము వెళ్ళేటప్పుడు అలా ఒక్కొక్క షాప్ని చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. చూడండి, ఇవైతే అమ్మవారికి అన్ని సమర్పించాలన్నమాట. ఇందులో అన్నీ ఉంటాయి, బెల్లము and bangles, blouse piece, flowers అన్నీ కూడా ఉంటాయి. ఇవంతా కూడా తీసుకొని మేమైతే ఇలా చూడండి, నేను కూడా ఇక్కడ పిక్ దిగాను అనమాట, మీకు షేర్ చేస్తున్నాను. ఇవన్నీ మేము తీసుకొని అయితే లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. సో లోపలికి వెళ్ళాక అక్కడ నేను ఏం తీయలేదు టెంపుల్లో, ఓన్లీ అందుకే అవుట్ సైడే తీసాను అనమాట. మళ్ళీ టెంపుల్కి వెళ్ళి వచ్చినాక కొన్ని అయితే క్లిప్స్ అయితే తీసాను అనమాట. సో చూడండి, మనకైతే అడుగు అడుగున కూడా షాప్స్ ఉంటాయి ఇక్కడ. ఇదే అమ్మవారి గోపురం గైస్, చాముండేశ్వరి ఆలయం అనమాట. సో క్యూ లైన్, ఇదంతా కూడా క్యూ లైన్ అనమాట. క్రౌడ్ చూడండి, అసలు ఫుల్ క్రౌడ్ అనమాట. సో మేము ఎక్స్ట్రా బ్యాంగిల్స్ కోసం మళ్ళీ వెళ్ళేసి మళ్ళీ తీసుకొని మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళాము. వెళ్ళి అమ్మవారిని టైం చాలా పట్టింది గైస్. దర్శనం చేసేసుకొని స్పెషల్ దర్శనం టికెట్ తీసుకొని చేసుకొని అయితే రిటర్న్ వచ్చాము. వచ్చేటప్పుడు అదొకటి ఇదొకటి ఏదో ఉంటుంది కదా తినడానికి, అలా తినేసి షాపింగ్ చేసుకొని అయితే మళ్ళీ రిటర్న్ అవుతున్నాం అనమాట. సో ఇక్కడైతే మేము నేను మీకు అదే చూపిస్తున్నాను. సో నార్మల్గా గోపురం దగ్గర కూడా కొన్ని వీడియోస్ అట్లా ఫొటోస్ అట్లా దిగించుకొని అయితే మేమైతే మళ్ళీ బ్యాక్ అయ్యామన్నమాట, బ్యాక్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ చూడండి అమ్మవారి గోపురం ఎలా కనబడుతుందో. సో సో చూడండి ఇక్కడ మమ్మీ నేనైతే ఫొటోస్ అయితే వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. సో అవే మీకు షేర్ చేస్తున్నాను, మీకు ఇక్కడ చూడండి. సో ఇక్కడైతే మేము పిల్లలకి టాయ్స్, మాకు కూడా అసలు ఏం షాపింగ్ చాలానే చేసాం గైస్, ఫుల్ షాపింగ్ చేసేసాం. చేసి మళ్ళీ అయితే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో పిల్లలకి టాయ్స్ కానివ్వండి, నాకు కూడా అన్ని ఐటమ్స్ నేను అన్నీ తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి వ్యూ ఎలా కనబడుతుందో. ఇది మళ్ళీ అయితే మేము రిటర్న్ అయిపో వెళ్ళిపోతున్నాం అనమాట. సో మాది దర్శనం షాపింగ్ అన్నీ అయిపోయి రిటర్న్ అయితే వెళ్తున్నప్పుడు నేనైతే క్లిప్స్ అయితే తీసాను అనమాట. సో ఎక్కువగా కుదరలేదు, పిల్లలు ఉన్నారు కదా, తీయడం కుదరలేదు. లైట్గా అయితే తీసాను బ్లాగ్ కూడా. వెళ్ళేటప్పుడు లైట్ క్లిప్స్ తీసి మీకు ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. సో బ్యూటిఫుల్గా ఉంటుంది గైస్, వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. నేను ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా. సో ఇంకా మీకు బ్యూటిఫుల్ వ్లాగ్స్ అయితే వస్తాయి అన్నమాట. సో చూడండి, ఇదైతే మేము మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. సో రిటర్న్ వెళ్ళేటప్పుడు క్లిప్ తీశాను. సో అక్కడ నేను షాపింగ్ ఏం చేశాను అనేది నెక్స్ట్ మళ్ళీ ఒక వ్లాగ్ సెపరేట్గా అయితే చేసి పెడతాను అనమాట. చాముండి హిల్స్ ఆలయం దగ్గర ఏం తీసుకున్నాను షాపింగ్ అనేసి నేను సెపరేట్ వ్లాగ్ చేసి పెడతాను, చూడండి. సో ఇదైతే మనము చాముండి హిల్స్ నుంచి మళ్ళీ దిగుతున్నాం అనమాట. చాలా పైన ఉంటుంది గాయస్, ఇది హిల్స్లో ఉంటుంది, హిల్స్ పైన ఉంటుంది టెంపుల్, గుట్ట పైన ఉంటుంది అనమాట. మనకి తిరుమలకి వెళ్ళినట్టే అనిపిస్తుంది సేమ్ ఎక్స్పీరియన్స్. సో ఇది చూడండి చాముండేశ్వరి మాత ఎగ్జిట్ అయితే అయిపోతున్నాము టెంపుల్కి. సో ఇది వ్లాగ్ అండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి గాయస్. సో మా పిల్లలకి చూడండి, నేను ఇలా వాచ్ పెట్టుకొని ముగ్గురం కలిసి అలా దిగామన్నమాట అలా. సో ఇక్కడైతే మేమైతే వెళ్ళిపోతున్నాం, ఇంకా నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళాలి కాబట్టి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మేము స్పెషల్ దర్శనం చేసుకున్నాం కాబట్టి మాకైతే ఇది ప్రసాదం ఇచ్చారనమాట. అది నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, చాముండేశ్వరి మాత టెంపుల్లో ప్రసాదం అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళిపోవడమే గైస్. నెక్స్ట్ మీతో మీకు మళ్ళీ మంచి వ్లాగ్ అయితే షేర్ చేస్తాను, కంపల్సరీ చూడండి. చూడండి వెళ్ళేటప్పుడు వ్యూ పాయింట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అసలు నాకైతే సూపర్గా నచ్చిందనమాట. సో అసలు ఎన్ని టైమ్స్ వచ్చినా బోర్ అనిపించదు గైస్, అసలు అంత బాగుంటుంది వ్యూ పాయింట్ కానీ సూపర్గా ఉంటుంది టెంపుల్. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి గైస్. నెక్స్ట్ మళ్ళీ మంచి బ్లాగ్తో మీ ముందుకు వస్తా. Thank you so much, bye bye guys.